హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ ఫైన్గా ఉన్నాను. వరించే ప్రేమ ఎపిసోడ్ నెంబర్ 63లోకి వెళ్ళిపోదామా? అమర్ ఎక్కడికి వెళ్ళాడు జీ? తను ఎక్కడికి వెళ్ళినా వెంటనే ఇక్కడికి రావాలి. ముహూర్తం సమయానికి తన నా మెడలో తాళి కట్టే తీరాలి అంటూ పంతంగా చెప్పి అక్కడే మొండిగా కూర్చుంది గాయత్రి. టెన్షన్ పడతావెందుకు గాయత్రి? అమర్ ఎక్కడికి వెళ్ళిపోతాడు? నువ్వు ముందు ప్రశాంతంగా ఉండు అంటున్న ప్రకాష్ మాటలు కూడా వినకుండా, నన్ను కన్విన్స్ చేయాలని చూడటం కాదు జే, ముందు అమర్ ఎక్కడున్నాడో వెతికించు. అమర్ ఇక్కడ లేడు, మండపంలో ఎక్కడా కనిపించడం లేదంటే ఖచ్చితంగా ఆ శ్రవంతి దగ్గరికే వెళ్ళి ఉంటాడు. ఆ శ్రవంతిని వెతుక్కుంటూ వెళ్ళిపోయి ఉంటాడు అంటూ గొంతు తెగేలా గట్టిగా అరుస్తోంది గాయత్రి. అదేంటమ్మా అలా అంటావు? నీతో పెళ్లి పెట్టుకుని అమర్ ఎందుకు వేరే ఒక అమ్మాయి దగ్గరికి వెళ్తాడు? అలా ఏం జరిగి ఉండదు. ఇప్పుడే నేను అమర్కి కాల్ చేస్తాను అన్నారు వర్మగారు. చేయండి అంకుల్, వెంటనే చేయండి. ఎక్కడ ఉన్నా తను 2 నిమిషాల్లో ఇక్కడ ఉండాలి. లేదంటే నేనేం చేస్తానో ఏం చేసుకుంటానో నాకే తెలియదు. కానీ తను రాకపోతే మాత్రం నేను తట్టుకోలేను, బ్రతికుండలేను అంకుల్, ఇది కన్ఫామ్ అంది గాయత్రి ఆవేశంగా. అయ్యో గాయత్రి, నా మాట విను. అనవసరంగా నువ్వు టెన్షన్ పడితే నీ ఆరోగ్యానికి ప్రమాదం. ఎందుకు లేనిపోని రిస్క్? అంకుల్ కాల్ చేస్తామని అంటున్నారు కదా. ఒకవేళ ఇంకా అమర్ రాకపోతే స్వయంగా నేనే వెళ్ళి వెతికి తీసుకుని వస్తాను. నువ్వు మాత్రం కంగారు పడకు తల్లి అంటూ జాలిగా అడుగుతున్న ప్రకాష్ వైపు కోపంగా చూస్తూ, ఇప్పుడు నన్ను బ్రతిమలాడటం వల్ల లాభం లేదు జే. ఇంతమంది ఉన్నారు, ఒక్కడిని ఎటూ వెళ్లకుండా ఆపలేకపోయారు. మీరంతా ఉన్నారు అని చెప్పుకోవడానికి తప్ప ఏంటి ప్రయోజనం? వెళ్ళండి, వెంటనే అమర్ని తీసుకుని రండి అంటూ గొడవ మొదలుపెట్టింది గాయత్రి. ఫోన్లో అమర్ నెంబర్ డయల్ చేసి చెవి దగ్గర పెట్టుకున్నారు వర్మగారు. అతనితో స్పీకర్ ఆన్ చేయండి అంకుల్, స్పీకర్ ఆన్ చేసి తనతో మాట్లాడండి. తనేం చెబుతున్నాడు, ఎక్కడికి వెళ్ళాడో నాకు ఖచ్చితంగా తెలియాలి అంటూ ఆర్డర్ పాస్ చేసినట్లుగా కాస్త గట్టిగా చెప్పింది గాయత్రి. తన వైపు కూడా తప్పు ఉండడంతో వర్మగారు కొంచెం కూడా సమాధానం చెప్పకుండా ఏమీ మాట్లాడకుండా స్పీకర్ ఆన్ చేసి ఫోన్ చేతిలో పట్టుకున్నారు. ఒకదాని తరువాత ఒకటిగా ఫుల్ రింగ్స్ అయ్యాయి. కానీ అమర్ నుండి ఎటువంటి రెస్పాన్స్ లేదు. అమర్ నుండి సమాధానం లేకపోవడంతో గాయత్రికి కోపం ఇంకాస్త ఎక్కువైంది. అలా ఒకటికి 2 సార్లు కాల్ చేస్తూనే ఉన్నారు వర్మగారు. కానీ అమర్ నుండి ఎటువంటి రెస్పాన్స్ రానే లేదు. ఇక కోపంగా ఏదో మాట్లాడాలి అని గాయత్రి అనుకున్నంతలో ఒక చిన్న పిల్లాడు ఈ ఫోన్ ఇక్కడే అమర్ అంకుల్ గదిలో ఉంది అంటూ తీసుకుని వచ్చి ఇవ్వడంతో ఆశ్చర్యపోయారు అందరూ. అంతే, ఇక గాయత్రి ఫేస్ చూడాలి, చాలా తేడాగా మారిపోయింది. కోపంగా ప్రకాష్ వైపు తిరిగి, అది జే చూసావు కదా, ఖచ్చితంగా పారిపోయి ఉంటాడు. ఫోన్ కూడా ఇక్కడే విడిచిపెట్టాడంటేనే అర్థమవుతోంది కదా, మనం కాల్ చేసినా ప్రయోజనం ఉండదు. తను మరి వెనక్కి రాడు అని సింబాలిక్గా చెప్పడానికి ఇదంతా చేశాడు అంటూ ఫైర్ బ్రాండ్లా అరవటం మొదలుపెట్టింది గాయత్రి. వాడు శ్రవంతి దగ్గరికి ఎందుకు వెళ్తాడు? ఇష్టపూర్వకంగా నేను పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాడు కదా, ఇప్పటి వరకు పందిట్లోనే ఉన్నాడు కదా, ఏదో పని మీద పక్కకు ఎక్కడికైనా వెళ్ళి ఉంటాడు. వెతికితే దొరికిపోయేదానికి ఎందుకమ్మా అంత టెన్షన్ పడతావు అన్నారు యశోద నెమ్మదిగా. టెన్షన్ పడకపోతే మీలా కూల్గా కూర్చోమంటారా ఆంటీ? అమర్ నాతో పెళ్ళికి ఇష్టపూర్వకంగా మనస్ఫూర్తిగా ఒప్పుకోలేదని నాకే కాదు మీ అందరికీ తెలుసు. అటువంటప్పుడు తనని ఎంత జాగ్రత్తగా చూడాలి? ఇప్పుడు అమర్కి నాకు పెళ్లి కాకపోతే నా కడుపులో బిడ్డకు తండ్రి ఎవరు అని చెప్తారు? వద్దు వద్దు అంటే వినకుండా తాగిన మైకంలో నా జీవితాన్ని నాశనం చేశాడు అమర్. తనంటే నాకు ఇష్టం ఉండి బట్టి కనీసం పోలీస్ కంప్లైంట్ అయినా ఇవ్వకుండా తనతో పెళ్లికి ఒప్పుకున్నాను. అటువంటప్పుడు తను నాకు ఎంత రెస్పెక్ట్ ఇవ్వాలి? రెస్పెక్ట్ మాట అటు ఉంచితే కనీసం ఒక మనిషిలా అయినా నన్ను చూడటం లేదే. ఇప్పుడు ఇంతమంది విఐపీస్ ముందు, రిలేటివ్స్ ముందు నన్ను ఒంటరిని చేసి ఇలా వెళ్ళిపోవడం ఎంతవరకు సబబు ఆంటీ? నేను అంటే ఇష్టం లేదు, నాతో పెళ్లి వద్దు అన్నప్పుడు తను నాతో ఎందుకు అలా తప్పుగా ప్రవర్తించాలి ఆంటీ? ఎందుకు నా జీవితంతో ఆడుకోవాలి ఆంటీ? ఒకప్పుడు ప్రేమ అంటేనే నచ్చని నేను అమర్ని ఇష్టపడ్డాను. అందుకు నాకు తగిన శాస్తి చేస్తున్నాడు ఆంటీ అంటూ మొసలి కన్నీళ్లు పెట్టుకోవడం మొదలుపెట్టింది గాయత్రి. గాయత్రి ప్లీజ్ అమ్మా, అలా ఏడవకు. అమర్ ఆలోచన లేనివాడు కాదు, అలాగే తప్పు చేసే మనిషి కాదు. ఏదో అనుకోని పరిస్థితుల్లో నీకు అన్యాయం జరిగి ఉండొచ్చు, నేను కాదనను. తన వల్ల అన్యాయం జరిగింది కాబట్టే తను కూడా తల వంచుకుని అన్యాయాన్ని ఒప్పుకున్నాడు, నీతో పెళ్లికి సిద్ధపడ్డాడు. ఇప్పుడు ఈరోజు ఒక్క నిమిషం తను కనిపించకపోతే తన మీద నిందలు వేయటం సరైన పని కాదు. వాడు ఖచ్చితంగా ఎటూ వెళ్ళి ఉండడు. తల్లిదండ్రులుగా తన తప్పుకి మేము పూర్తి బాధ్యత తీసుకుంటున్నాం కదా, అందుకే అమర్ ఎక్కడికి వెళ్ళినా తీసుకుని వచ్చి తనతో పెళ్లి చేయించే బాధ్యత కూడా మాదే, సరేనా అన్నారు యశోద. మాటలు కాదా ఆంటీ, నాకు చేతలు కావాలి. మాటలు చెప్పడం ఎవరైనా చేస్తారు, కానీ చెప్పిన మాట ప్రకారం నడుచుకోవడం కొందరే చేస్తారు. కాబట్టి ముందు అమర్ ఎక్కడున్నా వెతికి పెట్టండి. ఈ మండపంలో అనుకున్న ముహూర్తానికి మా ఇద్దరి పెళ్లి జరిగి తీరాల్సిందే. లేకపోతే ఎంత దూరమైనా వెళ్తా, ఏమైనా చేస్తా. మీకు ఈ గాయత్రి గురించి పూర్తిగా తెలియదా ఆంటీ అంటూ తనలో ఉన్న కోపాన్ని నెమ్మదిగా బయటపెడుతున్న గాయత్రి ఆవేశానికి కట్టలు వేస్తున్నట్లు, గాయత్రి ఏం చేస్తున్నావు? టెన్షన్లో ఎవరితో మాట్లాడుతున్నావో ఏం మాట్లాడుతున్నావో మర్చిపోతున్నావా?
ఆవిడ అమర్ తల్లి, అతను అమర్కి తండ్రి. అంటే నీకు కాబోయే అత్త మామ. వాళ్ళతో మాట్లాడే పద్ధతి ఇదేనా? ముందు వెళ్ళి వాళ్ళిద్దరినీ క్షమాపణ అడుగు అన్నాడు ప్రకాష్ కాస్త కోపంగా. అప్పటి వరకు కోపంతో ముందు వెనక ఆలోచించకుండా అరుస్తున్న గాయత్రి కాసేపు కంట్రోల్ అయింది. కూల్గా కాసేపు ఆలోచించిన తరువాత, సారీ ఆంటీ, అమర్ వెళ్ళిపోయాడు అన్న టెన్షన్లో ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడేశాను, అవేమీ పట్టించుకోవద్దు ప్లీజ్ ఆంటీ. అమర్ లేకుండా నేను బ్రతకలేను, నాకు అమర్ కావాలి, ఎలా అయినా అమర్ని రప్పించండి ఆంటీ. అంకుల్ ప్లీజ్ అంకుల్ అంటూ నాణ్యానికి రెండు వైపులా తనలో ఉండే చెడుని కనిపించనివ్వకుండా మంచితనం అనే ముసుగుతో చాలా ఓర్పుగా మళ్ళీ బ్రతిమలాట మొదలుపెట్టింది గాయత్రి. యశోద, విన్నావు కదా, నీ పుత్రరత్నం ఎక్కడికి వెళ్ళాడో తెలుసుకోవాలంటే ముందు వాడి చెంచా ఉన్నాడు కదా విజయ్, వాడికి కాల్ చేస్తే మొత్తం చెప్తాడు. నేను ఫోన్ చేస్తే ఖచ్చితంగా లిఫ్ట్ చేయడు, అదే నువ్వు ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తాడు. కాబట్టి వెంటనే వాడికి ఫోన్ చెయ్యి అన్నారు వర్మగారు. సరేనండి, ఇప్పుడే చేస్తాను అని తన ఫోన్లో విజయ్ నెంబర్ తీసి కాల్ చేశారు యశోద. స్పీకర్ ఆన్లో పెట్టి టెన్షన్గా ఫోన్ వైపు చూస్తుంది. 3 రింగులైన తరువాత నుండి రింగ్ అవుతూ ఉండగానే మండపంలో ఫోన్ సౌండ్ రావడంతో అందరూ ఒక్కసారిగా సౌండ్ వచ్చిన వైపు చూశారు. అప్పుడే మండపంలోకి వస్తూ కనిపించాడు విజయ్. తన ఫోన్ చూసుకుంటూ ఆశ్చర్యంగా యశోద వైపు చూశాడు. దగ్గరగా వచ్చిన విజయ్, ఏంటంటీ నాకు కాల్ చేస్తున్నారు అంటూ కాస్త అయోమయంగా అడిగాడు. నువ్వు మండపంలోనే ఉన్నావా విజయ్ అన్న యశోద మాటలకు, అవును ఆంటీ, నేను ఇక్కడే ఉన్నాను. ఏమైందా ఆంటీ, నాతో ఏమైనా పని ఉందా అంటూ చాలా క్యాజువల్గా అడుగుతున్న విజయ్ మాటలకు ఆశ్చర్యంగా చూశారు యశోద వర్మలు. బాబు అతివీర భయంకర, తమరు నాటకాలకి ఫుల్ స్టాప్ పెట్టండి అన్న గాయత్రి మాటలకు షాక్ అయ్యాడు విజయ్. మరీ ఓవర్ యాక్షన్ చేస్తూ నటనలో జీవించేయవలసిన అవసరమైతే లేదు, అమర్ ఎక్కడున్నాడో చెప్పు అన్న గాయత్రి మాటలకు అర్థం కానట్లుగా మొహం పెట్టాడు విజయ్. అమర్ ఎక్కడున్నాడో చెప్పడం ఏంటి గాయత్రి, ఇక్కడే మండపంలోనే కదా ఉన్నాడు అన్న విజయ్ మాటలకు కోపం పెరుగుతూ ఉంటే కళ్ళు మూసుకుని కాసేపు దీర్ఘంగా శ్వాస తీసుకుని విడిచిపెట్టిన గాయత్రి, చివరిసారి అడుగుతున్నాను విజయ్, అమర్ ఎక్కడున్నాడో చెప్పు అంటూ అడిగింది. చివరిసారి అడగడం ఏంటి గాయత్రి, అమర్ ఇక్కడే ఉన్నాడు కదా, ఇప్పటి వరకు మండపంలోనే చూశాను, ఇప్పటికిప్పుడు ఏమైపోతాడు? ఆంటీ మీరైనా చెప్పండి, కాసేపటి క్రితం మీరు అమర్ని తన రూమ్లో చూసారా లేదా అన్నాడు విజయ్.
చూశాను విజయ్, అప్పుడున్నాడు కానీ ఇప్పుడు కనిపించడం లేదు అన్నారు యశోద. ఇప్పటికిప్పుడు కనిపించకుండా పోవడానికి తనకేమైనా మాయలు మంత్రాలు వచ్చా? ఇక్కడే ఎక్కడో ఉంటుంటాడు, వెతికితే కనిపిస్తాడు కదా అంటూ కాస్త నార్మల్గా మాట్లాడుతున్న విజయ్ మాటలకు విపరీతమైన కోపం వచ్చిన గాయత్రి మెంటల్ బిహేవియర్ పూర్తిగా మారిపోయింది. స్పీడ్గా వచ్చి విజయ్ కాలర్ పట్టుకుని, ఏంట్రా నీకు మేమేమైనా విరద వల్ల కనిపిస్తున్నామా? ఇక్కడే ఉంటే దాగుడు మూతలాడుతున్నాడా? లేకపోతే వెతకకుండానే రూమ్లో లేడు కాబట్టి మండపంలోనే లేడు అని చెప్పే పిచ్చి వెధవల్లా కనిపిస్తున్నామా మేము? అసలు ఏమనుకుంటున్నా మా గురించి? మీ ఇద్దరు జిగురు దోస్తులని ఇక్కడ అందరికీ తెలుసు. మర్యాదగా అమర్ ఎక్కడున్నాడో చెప్తావా, లేకపోతే నన్నే నీ చేత చెప్పించమంటావా అంటూ కొంచెం కూడా మొహమాటం భయం లేకుండా బెదిరిస్తున్న గాయత్రిని చూసి షాక్ అయ్యారు యశోద వర్మతో పాటు అక్కడున్న వారంతా. ఎంత కంట్రోల్ చేద్దామనుకున్నా ప్రకాష్ వల్ల కావటం లేదు. అందుకు కారణం గాయత్రి మెంటల్ కండిషన్ సెకండ్ స్టేజ్కి వెళ్ళటమే. తనకు విపరీతమైన కోపం, టెన్షన్ వచ్చేటప్పుడు తన మెంటల్ కండిషన్ పూర్తిగా మారిపోతుంది. ఆ టైంలో ఎవరితో ఎలా ప్రవర్తిస్తుందో, ఏం చేస్తుందో కూడా తెలియని సిచ్యువేషన్లోకి వెళ్ళిపోతుంది. అందుకే ఇక ఆలస్యం చేయకుండా వెంటనే వాళ్ళ ఫ్యామిలీ డాక్టర్కి కాల్ చేశాడు ప్రకాష్. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. ఇంతకీ అమర్ ఎక్కడికి వెళ్ళి ఉంటాడు, తను మండపంలోకి వస్తాడా లేదా అనే ఆసక్తికరమైన విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్, కీప్ స్మైలింగ్. మీ నివేదిత ఆదిత్య.